Hi friends, welcome to my channel. ఈరోజు మార్గశిర మాసోత్సవాల్లో భాగంగా మనం కనకమహాలక్ష్మి తల్లిని దర్శనం చేసుకుంటూ వచ్చామండి. ఈ క్యూ మనకి 500 లైన్ చాలా పెద్ద క్యూ ఉంది. ఇక్కడ రాముల వారి కోవిల్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అమ్మవారి కోవిల్ వరకు ఉంది. మీరు కూడా మాతో పాటు లోపలికి వచ్చి, అంటే సాధ్యమైనంత మేర మీకు వీడియో చూపిస్తాం. లోపలికి అయితే అలా చేయరు. Thank you. Queue లైన్లోకి వెళ్తున్నాము. లైన్ మీరు కూడా రండి.
మనమైతే క్యూ లైన్లో అమ్మవారిని దర్శించుకుందుకు స్టార్ట్ అయిపోయామండి. ఇది రాముల వారి కోవెల కన్నా ఇంకా ముందు నుంచే ఉంది క్యూ లైన్. అక్కడ మొదలు చూస్తున్నారుగా ఎంత జనం ఉన్నారో. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారంట. ఇప్పుడు మనం వెళ్తున్నది 9:30, 10 ఆ టైంకి. మీకోసం ఎటు నుంచైనా అమ్మవారు కొంచెం కనిపిస్తుందేమో అని మేము బయటకు వచ్చిన తర్వాత కూడా ఇలా చుట్టూ ఒకసారి తీసి చూస్తున్నాము, ఎటువైపు నుండి అయినా కనబడుతుందని. సో అన్ని వైపులా క్లోజ్ చేస్తారు. మనకైతే దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇలా అమ్మవారి చీరలన్నీ వేలం వేస్తున్నారు. అమ్మవారి ప్రసాదంగా అందరూ తీసుకుంటారు ఈ సారీస్. 100 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి ఉన్నాయి. 100 నుండి 3000, 4000 దాకా పట్టు చీరలు అయితే ఉన్నాయి. ప్రతి వాళ్ళు చూసి తీసుకుంటున్నారు. మార్గశిర మాస ఉత్సవాల సంబరాల్లో భాగంగా విపరీతంగా జనం అయితే ఉన్నారండి. తెల్లవారు 2 గంటలు 1 గంట నుంచే క్యూ లైన్లో ఉన్నారంట. తర్వాత ఇది మనకి బయటికి వెళ్ళే దారి. ఇందాక మనం లైన్ స్టార్ట్ చేసాం కదా, అక్కడికే వస్తాం మళ్ళీ ఇటు నుంచి బయటికి వెళ్ళి. సో ఇక్కడ ఏంటంటే 2 స్టేజ్లు ఉన్నాయి. ప్రోగ్రామ్స్ ఈవినింగ్ మార్నింగ్ అవుతాయంట. భరతనాట్యం, కూచిపూడి ఇలా అన్ని రకాల డ్యాన్స్లు, మన మిమిక్రీ షో ఇవన్నీ పెట్టారు. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ కొనుక్కోవడానికి అయితే చాలా బాగున్నాయి. ఇది భావనా ఋషి టెంపుల్ సైడ్ ఇప్పుడు మనం వెళ్తున్నదన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ ఇది. వాళ్ళు పువ్వులు అవి అమ్ముతున్నారు. ఇవి తీసుకొని లోపలికి ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇదైతే VIP entrance అనుకుంటాను నాకు తెలిసి. నార్మల్గా వచ్చే వాళ్ళకైతే ఇది ఎగ్జిట్. అమ్మవారి సంబరాలు పూర్తిగా చూడాలి అనుకుంటే మన వీడియో మిస్ కాకుండా చూడండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఎప్పట్లాగే ఇప్పుడు మనం స్థల పురాణం తెలుసుకుందామండి అమ్మవారిది. అమ్మవారి చరిత్ర చూసుకుంటే ఒకానొకప్పుడు బురుజుపేట అంటే ప్రస్తుతం ఇప్పుడు అమ్మవారు ఉన్న ఈ ప్లేస్నే బురుజుపేట అంటారు. సముద్రం దగ్గరగా ఉన్న ఒక చిన్న గ్రామం అండి ఇది. ఈ గ్రామదేవత కనకమహాలక్ష్మి అమ్మవారు ప్రజల ఆరాధనలు అందుకుంటూ ఉండేది అప్పట్లో. అయితే కాలక్రమంలో ఆమె కనుమరుగైపోయి ఇలా ఉన్న సమయంలో ఒకసారి ఒక తపస్సు చేసుకుంటున్న ఒక పండితుడు కాశీయాత్ర చేసుకొని శివ సాయుధ్యం పొందాలనుకున్నారు. అతను వెళ్తూ వెళ్తూ ప్రస్తుతం ఈ ఆలయం ఉన్న ప్రాంతంలో బాగుందండి ఆలయం లోపల.
ఆ బావి దగ్గరకు చేరుకొని స్నానం ముగించుకొని సంధ్యావందనాన్ని జరుపుకొని తిరిగి బయలుదేరాలి అని అనుకుంటే బావిలో నుంచి ఓ పండితోత్తమ, నేను కనకమహాలక్ష్మీదేవిని, బావిలో ఉన్నాను, నన్ను వెలుపలకు తీసి పూజా కార్యక్రమాలను జరిపించని బావిలో నుంచి అమ్మవారి మాటలు వినిపించాయి. ఆ మాటలను విని పండితుడు, జగన్మాత, నేను కాశీకి వెళ్ళి శివ సాయుధ్యం పొందాలనుకుంటున్నాను, మిమ్మల్ని బయటకు తీసి పూజించే సమయం నాకైతే లేదని సమాధానం చెప్పాడు. అయితే అమ్మవారు అందుకు అంగీకరించలేదు. పండితునికి అనేక వరాలను ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అయినా పండితుడు అంగీకరించకపోవడంతో కోపోద్రిక్తురాలైన ఆమె తన చేతిలో ఉన్న ఆయుధంతో పండితుని సంహరించేందుకు సిద్ధపడగా అంతటి శివుడు ప్రత్యక్షమై అమ్మవారిని శాంతపరిచి, భక్త, అనన్యమైన నీ భక్తికి మెచ్చితిని. అయితే జగజ్జనని అయిన అమ్మవారు శ్రీ కనకమహాలక్ష్మిగా ఇక్కడ కొలువు తీరి లోకరక్షణ చేయవలసిన పని ఉంది. కనుక నీవు ఆ మాతను వెలికి తీసి ఇక్కడ ప్రతిష్ఠించు. ప్రతిగా నీవు నా సాయుధ్యాన్ని కూడా ఇక్కడే పొందగలవు అనగా పండితుడు పరమేశ్వరుని మాటలకు సంతోషించి బావిలో ఉన్న శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారిని వెలుపలకు తీసి ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. అప్పటి నుంచి అమ్మవారు ఆరాధనలు అందుకుంటున్నారు. కొంతకాలం తర్వాత పురపాలక సంఘం వారు రోడ్డు వెడల్పు చేసే సందర్భంలో అమ్మవారి విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి రోడ్డుకు ఒక మూలగా పెట్టారు. వెంటనే ఆ సమయంలోనే విశాఖపట్నంలో ప్రాణాంతకమైన ప్లేగు వ్యాధి వ్యాపించింది. ఆ విధంగా ప్లేగు వ్యాధి కారణంగా అక్కడ వందలాది మంది చనిపోవడం జరిగింది. పట్టణ పెద్దలందరూ ఒక చోట కూర్చుని ప్లేగు వ్యాధి మహమ్మారి బారి నుండి ఎలా కాపాడాలి, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా అందులో ఒకరు, మన గ్రామంలోని కనకమహాలక్ష్మి అమ్మవారిని రోడ్డు మధ్య నుండి తొలగించిన కారణంగానే ఈ విపత్తు సంభవించిందేమో అన్నాడు. ఆ మాటలు విన్న పెద్దలు నిజమేనని భావించి కనకమహాలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి యథాస్థానంలో ప్రతిష్ఠించి తమ తప్పు క్షమించమని పరిపరి విధాలా వేడుకున్నారు. ఆ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించిన కొద్ది రోజుల్లోనే ప్లేగు వ్యాధి పూర్తిగా తగ్గిపోయినది. ఆ విధంగా అమ్మవారి మహిమలు మరికొన్ని నిదర్శనాలుగా మనకు తెలుస్తున్నాయి. ఈ చుట్టుపక్కల బంగారం షాపులన్నీ ఉండడం, బంగారం ఎవ్వరు కొనుక్కున్నా సరే అమ్మవారికి చూపించందే ఎవ్వరు వెళ్ళరు. విశాఖ ప్రాంత ప్రజలందరూ బంగారం కొనుక్కుంటే ఖచ్చితంగా అమ్మవారికి చూపించే పట్టుకు వెళ్తారు. అమ్మవారి కోవెల దాటిన తర్వాత గోషా హాస్పిటల్ ఉంది. గోషా హాస్పిటల్లో పుట్టే ప్రతి బిడ్డని ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు అమ్మవారికి చూపించి అమ్మవారి ఆశీస్సులు తీసుకునే వెళ్తారు.
ఇలా పిలవగానే పలికే బంగారు తల్లిగా శ్రీ కనకమహాలక్ష్మి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. కనకమహాలక్ష్మి అమ్మవారిని ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యం నాడు అంటే ఉగాది రోజు వెండి ఆభరణాలతో అలంకరించి పూజ చేస్తారు. ఈ అమ్మవారికి గురువారం రోజున కానుకలు సమర్పించి మన మనస్సులోని కోరికలు తెలియచేస్తే అవి తప్పక నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం, విశ్వాసం. ఎప్పుడూ ఈ ఆలయం భక్తులతో రద్దీగా ఉంటుంది. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం అంతా కనకమహాలక్ష్మి ఉత్సవాలు అతి వైభవంగా జరుగుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఉత్సవాలు జరుగుతున్నవండి. ఇక్కడ ఎక్కడెక్కడి నుండో వచ్చి స్టాల్స్ పెట్టుకుంటారు. ఇక్కడైతే మాత్రం టెడ్డీ బేర్లు, తర్వాత చిన్నపిల్లలు ఆడుకునే రకరకాల సామాన్లు, ధనుర్మాసంలో తింటాం కదా ధనుర్మవ అంటారు అది, అవన్నీ చాలా బాగున్నాయండి. టెడ్డీ బేర్స్ అయితే ఏదైనా 100 రూపాయలే. మా ఊరి గ్రామదేవత పండుగ విశేషాలని మీ అందరితో పాటుగా షేర్ చేద్దాం అనిపించి అనుకోకుండా ఈ వీడియో తీశాను. లోపల అమ్మవారిని అయితే చూపించడం కుదరదు కనుక అవ్వలేదు. మీకైతే ఈ సంబరాలు చూపించగలం. నేను ఈ మధ్యకాలంలో స్ట్రీట్ షాపింగ్ చేసి చాలా రోజులైంది, అసలు వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు. ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ మాత్రం నేను స్ట్రీట్ షాపింగ్ చేసుకున్నాను. పువ్వులు తీసుకున్నాను, నెక్స్ట్ కొన్ని కొన్ని తీసుకున్నాను. ఈ ధనుర్మం అయితే ధనుర్మాసంలో తినాలి అంటారు కదా, ఇది తీసుకున్నానండి నేను. తర్వాత నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. పక్కనే ఉన్న దాంట్లో ఐస్ క్రీమ్ తిన్నాను. చెప్పాను కదా నేను స్ట్రీట్ షాపింగ్ బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ మాత్రం. ఇదండి ఈరోజు మన వీడియో. మీ అందరికి కనుక ఎప్పటిలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒకసారి క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.